Praise the lord. అందరికీ ప్రైజ్ the lord. చూడండి, ఈరోజు ఆదికాండం 22వ అధ్యాయము 1 నుంచి 14 వరకు చదువుకుందాం. బైబిల్ నువ్వు తీసి చదవండి ఒకసారి.
ఆ సంగతులు జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా అనెను.
అప్పుడాయన నీవు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు
అప్పుడు ఆయన నీవు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒక్క దాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పెను.
పర్వతములలో ఒక దాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి
తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి దహనబలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయిన ఒక్క నిమిషం. సో అబ్రహాం గారికి ఇదొక టెస్ట్, దేవుడు టెస్టు. ప్రతి వాళ్ళు చూడండి, ఇప్పుడు ఈ కథ విన్నారు కదా, అబ్రహాం గారికి దేవుడు టెస్ట్ ఎట్లా పెట్టారో వినండి, బాగా వినండి. మన జీవితంలో మనం ఎన్నో కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి, లబోదిబోం అంటుంటాం. కొన్నిసార్లు దేవుడిని కూడా ప్రార్థన చేయము, ఆ కష్టానికి భయపడిపోతాం, ఆ నష్టానికి లబోదిబోం అంటుంటాం. ఇప్పుడు ఇది విన్నాడు బాగా. దేవుడు తాను కోరుకున్న వాళ్ళని, నా వాళ్ళు అనుకున్న వాళ్ళకి వాళ్ళు ఆయన ఎట్లా టెస్ట్ పెడతాడో చూడండి. ఆ టెస్ట్లో హిట్ అయిపోయినావంటే నువ్వు సూపర్, అక్కడి నుంచి నీ జీవితం మొత్తం సూపర్ అయిపోద్ది. ఇప్పుడు అబ్రహాం గారికి కూడా, మన పితరుడైన అబ్రహాం గారికి కూడా సేమ్ అదే పరిస్థితి వచ్చింది.
ఆయన ఇచ్చి లేక లేక ఇచ్చాడు, 100 సంవత్సరాలు కొడుకుని ఇచ్చినాడు. ఆ ఇచ్చిన కొడుకునే నెక్స్ట్ ఏం చేయి, ఇంకా సంతోషంగా ఉంటాడో లేదో, పాపం పెద్దోనాడు, పాలు వదిలేసాడు, విందు చేసినాడు, అంతా అయిపోయింది. నెక్స్ట్ చాప్టర్ ఎలాగ ఉందంటే ఇప్పుడు అబ్రహామా అబ్రహామా, చిత్తం నా ఏలినవాడా, ఏమైంది, నీ కొడుకుని తీసుకొని రేపు నేను చూపించబో దానిలో ఒక దాని అందో పర్వతం అందో ఆయన నాకు దహన బలిగా అర్పించు అన్నాడు. ఏ తండ్రి మనసైనా ఎంత కకావికలమైపోద్ది. కానీ అబ్రహాం గారు గుండె దిట్టం చేసుకొని ఆయన ఉద్దేశం ఏంటి చూడండి, ఆయన విశ్వాసం ఎంత విశ్వాసం చూడండి. 99 100 సంవత్సరాలకి నాకు కొడుకుని ఇచ్చిన దేవుడు ఆయన్ని దహనం చేసిన తర్వాత కూడా వాడిని మళ్ళీ లేపడనే నమ్మకం ఎంత ఉందో ఆయనకి చూడండి. అందుకని ఆయన ఏం చేశాడు, ఆ చిత్తం ప్రభు నేను ఇస్తాను ఖచ్చితంగా, ఎక్కడ అర్పించమంటారు దహన బలి అంటే, నేను రేపు నువ్వు బయలుదేరు నేను చూపిస్తాను అని అంటే వేగంగా బయలుదేరాడు. తెల్లవారు ఇద్దరు పనివాళ్ళని, గాడిదని పిల్లోడిని గాడిద మీద కూర్చొని పెట్టి కట్టెలను కూడా పట్టుకున్నారు, కత్తిని కూడా పట్టుకున్నాడు, నిప్పుని కూడా పట్టుకొని బయలుదేరిండ్రు. ఇక్కడ బయలుదేరిన తర్వాత కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత బాబు ఆ పనులతో చెప్తాను, ఇద్దరు పనులతో, బాబు ఈ గాడిద దగ్గర మీ ఇద్దరు ఉండండి, నేను మన ఇషాకు పైకి పోయి కొంచెం దేవునికి మొక్కుని వచ్చేస్తాము, మీరు అంతవరకు ఇక్కడే ఉండండి అనుకుని కొడుకుని తీసుకుని కొడుకు తల మీద కట్టెలు పెట్టి నడిపిస్తూ తీసుకుని వెళ్తారు. కత్తిని పట్టుకుని వెళ్ళిపోతారు, నిప్పుని కత్తిని పట్టుకుని వెళ్ళిపోతే అప్పుడు నెక్స్ట్ కొడుకు ఏమంటుండో ఒకసారి చూడండి, చదువాము ఒకసారి.
ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను.
ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాంతో నా తండ్రి అని పిలిచాను.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అప్పుడతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా, అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను.
అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకుని నేను చెప్పాను.
అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి
అలాగూ వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ బలిపీఠం పైన ఉన్న కట్టెల మీద ఉంచెను.
తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైనున్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు చేయి చాపి కత్తి పట్టుకొనగా, ఒక్క నిమిషం ఆగమ్మా, అదనమాట. ఆ తర్వాత ఏం జరిగింది అనేది నేను నెక్స్ట్ చెప్తాను. అంతవరకు దేవుడు మనల్ని కరుణించి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.